హలో ఫ్రెండ్స్, మా మేడం వాళ్ళకి ఎప్పుడు ఏం చేయాలనిపిస్తే అలా అప్పుడు చేసేస్తారు. నిన్నైతే mascutలో ఉండే లస్కరా అనే ప్రదేశంలో sanudram ఉంది. అండ్ అక్కడే ఒక ఎగ్జిబిషన్ కూడా పెట్టారంట వన్ మంత్కి. సో అక్కడికి వెళ్ళాలని అందరం డిసైడ్ అయిపోయారు మా మేడం వాళ్ళు. సో వెళ్ళాం చూడండి, వెళ్ళేటప్పుడు తీసిన వీడియోస్ ఇవి. ఇది వచ్చేసి లస్కరాలో ఉండే ఒక పెద్ద బిల్డింగ్ అండి. సో చూసేసారా కదా, ఇది mascutలో ఉండే లస్కరా అంటారు అనమాట ఊరు. అక్కడ చూడండి, ఇక sanudram అబ్బా ఎలా ఉందంటే పాలు పాలు ఉన్నట్టు, బురుగు బురుగు అంటారు కదా, సబ్బు బురుగు వచ్చినట్టు వచ్చేస్తున్నాయి వాటర్ అయితే చాలా. అసలు ముందు మా బాబా తీసుకున్న ప్లేస్ వేరు. ఇక ముందుకైతే ఎగ్జిబిషన్ చూడండి ఒకసారి. ఇక ఎగ్జిబిషన్ అయితే చూసేయండి, ఇలా మొదలవుతుందండి ఎగ్జిబిషన్. వీళ్ళ అలవాట్లు, వీళ్ళ పద్ధతులు మొత్తం పెట్టారు అక్కడ. అంటే వీళ్ళు ఏం చేస్తారనే దాని గురించి, చేపలు ఎక్కువ ఉంటాయి కాబట్టి చేపల గురించి, అండ్ ఆడవాళ్ళు ఇలా డ్యాన్స్ వేసేది అన్నీ అసలు ఏ టు జెడ్ మొత్తం ఎగ్జిబిషన్లో అయితే పెట్టారండి. ఇలా పెద్ద స్క్రీన్ కూడా పెట్టారు, చాలా అద్భుతంగా ఉందండి. నేను ఇలా కొద్దిసేపు అలా సముద్రంలో వెళ్ళాను. నేను మునగడం అంటే నాకు భయం, సో నేను మునగలేదు. బస్ ఇలా చాయ్ తీసుకొని చూడండి, sanudram మొత్తం చూపించేస్తాను చూడండి, ఎక్కడి నుంచి ఎంతవరకు. అరే చూస్తుంటే ఇంకొద్దిసేపు చూడాలనిపిస్తుంది, ఇంకా ఉండాలనిపిస్తుంది, కానీ మనం ఉండలేం కదా. వన్ అవర్ అయితే అక్కడ ఉండేసి, అండ్ ఆ తర్వాత ఎగ్జిబిషన్లో రాత్రి పది వరకు, పన్నెండు వరకు ఉన్నామండి. ఇండియా టైం పన్నెండు అవుతుంది, మా టైము పదిన్నర పదకొండు వరకు ఉన్నాం. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.